గజేంద్రునకు గుండె నిలువడం లేదు. అయినా పూర్వపుణ్యఫలం వలన దివ్యజ్ఞాన సంపద అమృతపు బుగ్గలాగా పొంగుకుని వస్తున్నది. పరమాత్మ చైతన్యం అంతరాంతరాలలో పరవళ్లు త్రొక్కుతున్నది. దానివలన వెలువడే పలుకులు ఉపనిషత్తులను తలపింపజేస్తున్నాయి. ఎవ్వనిచే జనించు జగము ఎవ్వనిలోపల నుండు లీనమై, ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం బెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, వాని నాత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్. ఈశ్వరు నే శరణంబు వేడెదన్. ఈ జగత్తు అంతా ఏ పరమాత్మ వలన పుట్టినదో, ఎవని లోపల భద్రంగా వేరు చేయడానికి వీలు కాకుండా ఉంటుందో, చివరకు ఎవనిలో లయమైపోతుందో, ప్రభువులకు కూడా ప్రభువై పాలించే మహాత్ముడు ఎవ్వడో, సర్వమునకు మొట్టమొదటి కారణం ఎవడో, మొదలు నడుమ చివర అనే దశలు ఎవనికి ఉండవో, సర్వమూ తానే అయినవాడు ఎవ్వడో, అట్టి ఈశ్వరుని అవసరాన్ని బట్టి తనంత తాను అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ధర్మస్థాపన చేసే ఆ పరమాత్మను నాకు రక్షకుడై రావలసినదని ప్రార్థిస్తూ ఉంటాను.